ఇది ఏడికెళ్ళి తెచ్చినావో అమ్మాయి? నిన్న పొద్దున్న నుంచి నిన్న వచ్చిందాను, ఇలా పొద్దున్న నుంచి దీన్ని ఇట్లా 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 మరెత్తున్నావు. మరి ఇది బంగారం ఉందా, ఎండి ఉందా, ఇలా ఏమున్నది? ఇప్పుదామంటే సప్పుడు చేస్తలేదు. మరి ఇలా ఏమున్నది చెప్పు, ఇది ఏడికెళ్ళి తెచ్చినావు ఇది?
అది పోస్ట్ కాడికి వెళ్ళి తెచ్చిన, పోస్ట్ రాజాన్ని ఇచ్చిండు, తీసుకొచ్చిన.
ఇలా ఏముంది, బంగారం ఉందా మరి?
అందులో ఏమున్నదో ఏమో. అది పిన్నుకోడట, పిన్నుకోడ వచ్చింది. అది ఎంత కష్టపడితే వచ్చిందని దాన్ని చూసుకుంటా కూర్చుంటుండు ఇక. ఎంత బాధపడ్డా వచ్చింది అది అని.
వరు
అది ఇప్పి.
వరు
అయ్యో ఇప్పకు, 6 నెలలు అయితే దాన్ని కష్టపడబట్టి నువ్వు పడడుపుతున్నావు, ఆయన చింపేస్తున్నావు, ఏం పడిందే దొరుకుతాడు.
అరే సింపేద్దాం దీన్ని, చింపేద్దాం.
అరే అరే, ఇప్పకు ఇప్పకు, చింపేస్తాడు, ఆయన చిరిగిపోతుంది. ఇప్పకు ఇప్పకు ఇప్పకు. అయ్యో మొత్తం ఇప్పేసిండు, ఆయన చింపేసి పెట్టిండు.
ఏ సింపేద్దాం దీన్ని.
అది ఓలో తెలుస్తుంది ఏం కథ, మొత్తం చింపేస్తుండగో. ఇప్పకయ్యా జరా దాన్ని తెలిసిన వాళ్ళని దొరకద్దాము.
ఇప్పుడు దీన్ని ఇప్పి చూసేటోడు ఓడున్నాడే, దీన్ని ఇప్పి చూసేటోడు ఈ నిజామాబాద్ జిల్లాలో లేరు. హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ ప్రజలు, ఇగో దీని పిన్నుకోడు కోసము మా భార్య నేను లొల్లి పెట్టుకున్నాము, చీకెంటికలు పట్టుకున్నాము. పెద్ద ఘోష దీంతో ఒక సంవత్సరం నుంచి లొల్లి పెట్టుకోగా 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 ఇగో ఈ పిన్ వచ్చింది. ఈ పిన్నులో ఏమున్నదో కానీ ఇగో చింపుతున్నాం. చాలానే కష్టపడ్డాం ఇక ఫ్రెండ్స్, ఇది మేము కష్టపడగా కష్టపడగా పిన్ వచ్చింది. ఇగో ఓకే, ఇలా ఏమున్నది ఏం కనబడుతుంది అన్నీ. మేమైతే ఏలు ముద్రగలం, మాకేం తెలియదు. అవ్వంటే అయ్యారు రాదు, అయ్యంటే అవ్వంటారు రాదు. ఇది ఏం లేదేమో ఇల్లు ఉతకాయదేముంది. ఇగో మా భార్యనైతే చీకటి వాటికి వచ్చిన దీనికోసం గుద్దుడే గుద్దుడు. మా వీడియోలు చూడురి, మేము గుద్దుకున్నాం దీన్ని. పడుకో అది చెప్పు మన సబ్స్క్రైబర్లకు.
చూడు జరా. 3
రెడీ
3.
నడుతుందా? హలో దోస్తులు, ఇగో ఇద్దరు పెళ్ళాం మొగలు. ఈ ఏదైతే గూగుల్ పిన్ ఉందో, గూగుల్ పిన్ వచ్చింది. ఈ గూగుల్ పిన్ గురించి ఇద్దరికి ఏం తెలియదు. కాకపోతే కెమెరామెన్ నేనే, ఎడిటర్ నేనే, ఛానల్ ఓనర్ మాత్రం వీళ్ళు ఇద్దరు గుదుకుర్రు. వీళ్ళ సంసారం గురించి గుద్దుకుర్రు లేదో తెలియదు కానీ యూట్యూబ్ ఛానల్ గురించి గుద్దుకుర్రు. యూట్యూబ్ ఛానల్ గురించి మొగాయన కూరగాయలు కోసిండు. ఈ అవ్వ అప్పటిదప్పుడే కూర వండింది, బజ్జీలు చేసుడు, కథలు వాడు, మత్త కట్టపడ్డరు. ఏడాది కోల కట్టపడ్డ. అయ్యో కొత్త పెళ్లి పిల్లగాడికి సిగ్గు అవుతుంది చూడు. అయితే ఏడాది కోల కట్టపట్టి పిన్ వచ్చింది. ఈ పిన్ను కోనరేమో ఈ అవ్వ, ఇక ఈయననేమో పెద్ద మనిషి. అయితే ఈ పిన్ను రావడానికి వీళ్ళు పడ్డ కష్టాలు వీళ్ళు నోటితోటి మన ఆనిముత్యాలు చెప్తారా?
హనుముత్యాలు చెప్పినాం ఇప్పటిదాకా. బాగానే కష్టపడ్డాం ఫ్రెండ్స్. మా భార్యనైతే పొట్టు పొట్టు చంపిన ఒక రెండు వీడియోలకైతే కొట్టిన, వీడియోలలో ఉన్నాయి చూడుర్రి. సబ్స్క్రైబర్లు జర సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
టీకా.
అంతేనా? ఏమన్నా ఉన్నదా? ఏం లేదా అంటే
ఆమె ఏడుసుడే ఇక, ఏడుసుడే ఆమెది.
తువ్వాలి ఇవ్వటవా?
తోమితే ఏడుసుడే.
అద్దద్దు. ఈ పిన్ వచ్చిన శుభ సందర్భంగా ఏడుపులు ఏం లేవు కానీ ఇది ఏదైతే ఉందో బతుకుబండి ఛానల్, బతుకుబండి మీ ఛానల్ పేరు
Brathuku Bharosa, Brathuku Bharosa.
Bharosa.
ఏం చేయమంటావు? అయ్యో అప్పుడప్పుడు పిలుచుకుంటారు ఏటర్ లెక్క. ఈ పని కాగానే తంతరు బయట వాడే. బతుకు భరోసా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి నెక్స్ట్ లెవెల్లో వీడియోలు తీస్తారుగా భార్యాభర్తలు. కాబట్టి మంచిగా సపోర్ట్ చేయాలి. అది ఏమంటారు, సిల్వర్ ప్లే బటన్, వెండి పథకం వచ్చేదాకా వెయిట్ చేయాలి. అందరికీ bye bye, thank you so much, good night.
ఈ
పడిందే వాడరా పాస్వర్డ్ అసలు చెప్పండి తీరా.
ఫోన్ తెచ్చినాం, ఫోన్ కొత్త ఫోన్ కొన్నాం దీనికోసం, దీనికోసమే.
చెప్పాలి కదా ముచ్చట, చెప్పాలి కదా, చెప్పు మరి.
అరే పడుతుంది మరి అలా చెప్తున్నా కదా మరి
నేను నా
అరే
నీకే, అలా పడుతుంది కదా.
లొల్లి పెట్టుకుంటే ఏం నాతో నేను కెమెరా పోయి వీడియో తీయన్న సపరేట్గా. జర్ర సేపు ముందర కనబడదామంటే ఇట్లా లొల్లి పెడతాడు.
కానీ
అయితే
చెప్పు ఇప్పుడు.
బోడగుండ అయింది నాది
పిన్నచ్చిన శుభ
నంబరే బోడగుండ అయింది.
సందర్భంగా గుండె తీసుకొని పోయి ఈడికెళ్ళి ప్రతి ఒక్క వీడియో ఇద్దరు భార్య భర్తలు గుద్దుకునేది, తన్నుకునేది, ఆకిలు అప్పుడప్పుడు ఆకిలు నొక్కుతాడు, బోళ్ళు తోముతారు, సీరియల్ బీరలు వినిపిస్తాము. ఎందుకంటే కెమెరామెన్ నేను కాబట్టి పక్కా వినిపిస్తా, అది మాత్రం 100% గ్యారంటీ ఏదంటే అది చేపిస్తా. వీడియో మాత్రం చూసిన వాళ్ళ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని 10 మందికి షేర్ చేయాలని కోరుకుంటూ thank you so much, bye bye.